అడవిలో ఒకటే రూల్, బలవంతులైన జీవులు బలహీన జీవుల్ని వేటాడి తినేస్తూ ఉంటాయి. ఒక జీవికి ఆకలి అయిందంటే మరో జీవికి ఆయువు మూడినట్లే. ఆకులు, అలములు, గడ్డి, పండ్లు తినే జీవులు చాలా తక్కువగానే ఉంటాయి. ఇక జంతువుల వేటకు సంబంధించిన వీడియోలు నిత్యం నెట్టింట వైరల్ అవుతూ ఉంటాయి. వాటిలో కొన్ని వీడియోలు షాక్కు గురిచేస్తాయి. ముఖ్యంగా పైథాన్, dragon వంటివి ఇతర జీవుల్ని అమాంతం మింగేస్తూ ఉంటాయి. సైలెంట్గా నక్కి ఒక్క ఉదుటున దాడి చేసి మింగేయటం వీటికి తెలిసిన టెక్నిక్. తాజాగా komodo dragon చెందిన ఓ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. చనిపోయిన ఓ చోట పడి ఉన్న జింకను komodo dragon సెకండ్ల వ్యవధిలో మింగేసింది. ఈ షాకింగ్ దృశ్యాన్ని కొందరు కెమెరాలో చిత్రీకరించగా అది ఇప్పుడు వైరల్గా మారింది. వీడియోలో జింక చనిపోయి ఉండటం, దాని శరీరం బిగుసుకుపోయి ఉండటం మీరు చూడవచ్చు. komodo dragon అదృష్టం ఏంటంటే ఆ జింక జోలికి ఇంకా ఎలాంటి జీవులు రాలేదు. ఈ పరిస్థితుల్లో అక్కడికి చేరుకున్న komodo ఆ చనిపోయిన జింకను నోటబట్టి రెండు మూడు స్ట్రోక్స్లో దాన్ని పూర్తిగా మింగేసింది. ఈ సంఘటన ఎప్పుడు ఎక్కడ జరిగింది అనేది వివరాలు తెలియరాలేదు. అయితే ఈ క్లిప్లో komodo చర్యను చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు.